హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. bhaskar tech telugu ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ముందుగా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మీకు మన సబ్స్క్రైబర్ మిత్రులు వినయ్ గారు తన బైక్ని అయితే సేల్కి అయితే తీసుకురావడం జరిగింది. ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, ఇది వచ్చేసరికి Bajaj Pulsar one fifty C C dual seat bike అనమాట. ఈ బైక్ వచ్చేసరికి మీకు టూ థౌజండ్ నైన్టీన్ మోడల్, అంటే బిఎస్ ఫోర్ బైక్. ఇది టూ థౌజండ్ నైన్టీన్ ఎండింగ్లో ఈ బైక్ని అయితే తీసుకోవడం జరిగింది. ఫ్రెండ్స్, మీరు వీడియోని మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. చాలామంది మన మిత్రులు కామెంట్ చేస్తున్నారు ప్రైస్ ఎంత ప్రైస్ ఎంత అని చెప్పేసి. వీడియో మొదటి నుంచి చివరి వరకు చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ నేను చెప్పడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీకు వినయ్ గారు ఈ బైక్ని అయితే మాత్రం ఫిఫ్టీ సెవెన్ థౌజండ్ కిలోమీటర్స్ని అయితే యూజ్ చేయడం జరిగింది. సో ఎక్కడ డెంట్స్ డ్యామేజెస్ అయితే లేవు, స్క్రాచెస్ కూడా లేవండి. ఈ బైక్ అయితే పడిపోవడం కానీ డ్యామేజ్ అవ్వడం కానీ అటువంటి విషయాల్లో ఏ ప్రాబ్లం లేదు. ఇంజిన్ సంబంధించి కూడా ఆయన షోరూమ్ మెయింటెనెన్స్ చేయడం వల్ల ఇంజిన్ సంబంధించి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. మరొకసారి చెప్పడం జరుగుతుంది, టూ థౌజండ్ నైన్టీన్ ఎండింగ్లో తీసుకున్న ఈ bike B S four Bajaj Pulsar dual seat bike ఇది. ఇక్కడ క్లియర్గా మీరు చూడొచ్చు. ఫ్రెండ్స్, ఈ బైక్ సంబంధించినటువంటి రికార్డు పరంగా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఈ బైకు వినయ్ గారి పేరు మీద ఉంది కాబట్టి మీకు ఆయన టోకెన్ అంటే టంబ వేసి టోకెన్ రేజ్ చేసి మీకు నేమ్ ట్రాన్స్ఫర్ విషయంలో రికార్డు పరంగా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఈ బైక్ సంబంధించినటువంటి ఇన్సూరెన్స్ కూడా అవైలబిలిటీ అయితే ఉంది. ఇంకా మీకు ఫోర్స్లో ఉంది కాబట్టి ఇన్సూరెన్స్ సంబంధించి కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. ఇంకా ఈ బైక్ సంబంధించిన ఆయన చెప్పే ప్రైస్ వచ్చేసరికి మీకు seventy two thousand final price అయితే చెప్తున్నారు. ఆయన చెప్పిన ప్రైస్ అయితే మాత్రం ఫైనల్ ప్రైసు. అంటే మీరు వీడియో చూస్తున్న వ్యూయర్స్ కానీ లేదంటే మన ఛానల్ సబ్స్క్రైబర్ మిత్రులు కానీ ఎవరైనా ఈ బైక్ని తీసుకోవాలనుకుంటే మాత్రం నేను డిస్క్రిప్షన్లో వినయ్ గారి యొక్క కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరు అక్కడి నుంచి ఆయనతో మాట్లాడి లొకేషన్ వెళ్ళి ఫైనల్ ప్రైస్ అనేది మీరు ఆయనతో మాట్లాడుకోవచ్చు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, if in case ఈ బైక్ కానీ సేల్ అయిపోతే నేను కాంటాక్ట్ నెంబర్ అనేది డిస్క్రిప్షన్ నుంచి తొలగిస్తాను. ఫ్రెండ్స్, మీకు మన ఛానల్లో చాలా జెన్యున్గా ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఎటువంటి ఫేక్ అనేది లేదండి, మీకు అందులో సందేహం అయితే లేదు. ఫైనల్గా మీకు ఈ బైక్ సంబంధించిన లొకేషన్ వస్తారు మీకు తెలంగాణ రాష్ట్రం వరంగల్ జిల్లా జనపరీలు ఏరియాలో అయితే ఉందండి. సో మీరైతే మాత్రం కాంటాక్ట్ నెంబరు మీకు ఇవ్వడం జరిగింది కాబట్టి డిస్క్రిప్షన్ నుంచి ఆయన కాంటాక్ట్ చేసి మీరు లొకేషన్కి వెళ్ళి బైక్ కండిషన్ చూసుకుని ఇంజిన్ కండిషన్ చూసుకుని ఫైనల్ ప్రైస్ అనేది మీరు ఆయనతో మాట్లాడుకోవచ్చు. ఈ బైక్ సంబంధించిన ఫ్రంట్ టైరు రియర్ టైర్ కూడా ఆయన వేయించుకోవడం జరిగింది. సో వీడియోలో కూడా మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. వెహికల్ సంబంధించి ఎటువంటి డ్యామేజెస్ కూడా లేవండి. ఫ్రెండ్స్, మీరు మన ఛానల్లో ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలనుకుంటే మాత్రం వీడియో కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసిన తర్వాత పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే ప్రెస్ చేయండి. దీనివల్ల మీకు ముందు ముందు నేను చేసే వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మీ అందరి సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.